Bharat Mata ki Mataram Mataram Vande Mataram, Mataram Mataram Vande Mataram, Mataram Mataram Vande Mataram. Bharat Mata ki, Bharat Mata ki, Bharat Mata ki, Bharat Mata ki. Mataram Mataram Vande Mataram, Mataram Mataram Vande Mataram, Mataram Mataram Vande Mataram. Bharat Mata ki, Bharat Mata ki, Bharat Mata ki. Bharat Mata ki, Bharat Mata ki. Mataram Mataram Vande Mataram, Mataram Mataram.
August 15 భారతదేశం మొత్తం మీద పెద్ద పండుగ జరుపుకునేటువంటి మన భారతీయ జనతా పార్టీ తరఫున వచ్చేసింది. ఈరోజు మన నరేంద్ర మోదీ గారు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కావచ్చు మరియు జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలోనూ అలాగే ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనూ హర్ ఘర్ తిరంగా ర్యాలీగా ఈ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశంలోని ప్రతి పౌరుడు వారి ఇంటిపైన మూవన్నెల జెండా కట్టి దేశానికి మనము దేశం మీద ఉన్నటువంటి ప్రేమని నిరూపించడం కోసం ప్రతి ఇంటిపైన కూడా ఈ భారతీయ జెండా మన భారతదేశపు మూవన్నెల జెండాని కట్టి మన దేశ ప్రగతిని అలాగే దేశం మీద మనకు ఉన్నటువంటి ప్రేమని చూపాలని చెప్పేసి దాని ముఖ్య ఉద్దేశంతోనే ప్రతి పౌరుడు కూడా మన దేశం మీద ప్రేమతో అలాగే మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంటిపైన కూడా ఈ మూవన్నెల జెండాని 13, 14, 15 తేదీల్లో కట్టి దేశ భక్తిని చాటుకోవాల్సిందిగా కోరమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దాని ద్వారానే ఈరోజు వీకోట మండలంలో మండల అధ్యక్షులు సోమశేఖర్ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ కన్వీనర్గా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా వీకోట మండలం తరపున ప్రధాన కార్యదర్శులు మరియు బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ప్రముఖులు, అలాగే జిల్లా పార్టీ పదాధికారులు, రాష్ట్ర పదాధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని వీకోట పురవీధుల్లో జెండాను ర్యాలీగా తిరిగి ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశం మొత్తం మీదను దేశ అభివృద్ధి కోసం కావచ్చు, దేశం మీద అభిమానం కోసం కావచ్చు, చాటి చెప్పాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ప్రతి ఇంటిపైన జెండా కట్టాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.